ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే ఇక ఎక్స్పో దగ్గర నుంచి బాగా ఏడ్చుకుంటూ బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోనే పెద్ద ఉరుములతో వర్షం మొదలవగానే ఇక మొత్తానికి కృష్ణమూర్తి కనకం కూడా ఏంటి వర్షం వర్షం పడుతుందయ్యా, ఇంకా కావ్య ఇంటికే రాలేదు, నాకెందుకో భయమేస్తుందయ్యా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకే కనకం ఊరికే భయపడతావు, వెళ్ళింది కదా వస్తుందిలే, కావ్య ఏమీ చిన్నపిల్లేమీ కాదు, వర్షం ఎక్కడైనా వచ్చినా వర్షంలో తడుచుకొనేమీ రాదు, అది ఇక గొడుగు, నువ్వేమీ కూడా భయపడమాకు అని చెప్పి కృష్ణమూర్తి అంటూ ఉంటాడు. అవునయ్యా, అందుకే నా భయం, అది దేనికి భయపడదు, అన్నిటినీ కూడా ఇక ఏదో రకంగా ఖచ్చితంగా ఛేదించే రకం. ఈ మధ్య బాగా ఆత్మాభిమానం ఎక్కువైపోయింది, ప్రతి ఒక్క విషయంలోనూ తన కాళ్ళ మీద తను నిలబడాలన్న ఆరాటం ఎక్కువైపోయింది అని చెప్పి కనకం అంటూ ఉంటుంది. ఇక బయటకు వచ్చి డోర్లు ఓపెన్ చేసి ఇక మూసేసేద్దాం అని చెప్పి అనుకునే లోపలే ఒక్కసారిగా షాక్ అవుతుంది కనకం. ఇక వెంటనే ఇక ముద్దగా తడిసిపోయి మెట్ల మీద అలాగే బొమ్మలాగా కూర్చుని ఉన్న కావ్యని చూస్తారు ఇద్దరు కూడా. అమ్మ కావ్య, కావ్య అని చెప్పి వెంటనే ఇక మెట్లు దిగి, కావ్య ఇదేంటి ఎక్కడ కూర్చొని ఇంత వర్షంలో తడుస్తున్నావు, పద లోపలికి పద అని చెప్పి అనగానే అమ్మా అని చెప్పి బోరున ఏడుస్తుంది. ఒక్కసారిగా ఒక్కసారిగా ఏమైందే కావ్య, ఎందుకే ఎందుకింత ఏడుస్తున్నావు అనగానే, అంతా అయిపోయిందమ్మా, ఇక నుంచి జీవితాంతం నేను ఒంటరిగానే ఏ సమస్యను ఎదుర్కోవాలి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, ఎందుకంతా అలా మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్దు కానీ ముందు లోపలికి పద అనగానే ఇక వెంటనే కావ్య, లేదు నాన్న, నా జీవితం ఈ రోజుతో మొత్తం మొత్తం అయిపోయింది. మొన్నటి వరకు ఆయన మనసులో నా మీద ప్రేమే లేదనుకున్నాను, ఇప్పుడు పూర్తిగా ఆయన మనసులోనే కాదు ఆయన పక్కన కూడా చోటు లేకుండా అయిపోయింది అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇక కావ్య మాటలకి కృష్ణమూర్తి కనకానికి ఒక్కసారిగా గుండెలో రాయి పడినంత అవుతుంది. వెంటనే బోరున ఏడుస్తూ, హా అనామిక కావాలని నన్ను ఇరికించిందమ్మా, నేను మా అత్తగారి ఇంట్లో చాలా మోసపూరితమని మనిషిలాగా నన్ను మార్చింది, నేను ఆత్మాభిమానం లేకుండా ఇక కావాలని వాళ్ళ కంపెనీకి సంబంధించిన అవార్డుని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇచ్చేసేలాగా ఇక అందరి ముందు నన్ను ప్రూవ్ చేసిందమ్మా అని చెప్పి ఏడుస్తుంది. ఒక్కసారిగా ఇక అర్థం కాకుండా ఇక చూస్తూ ఉంటుంది కనకం. అమ్మా, ఈరోజు నిజానికి నేను అసలు వెళ్ళకపోవాల్సిందమ్మా, అనవసరంగా వెళ్ళాను, వెళ్ళి ఉచ్చులో ఇరుక్కుపోయాను అని చెప్పి ఇక అనామిక సామంత్ కావ్యని ఏ విధంగా వెన్నుపోటు పొడిచి అందరి ముందులో దోషిలాగా చేశారో మొత్తం వివరించి చెప్తుంది. ఒక్కసారిగా కా కావ్య చెప్పిన మాటలకి కనకం కృష్ణమూర్తి ఉలిక్కి పడతారు.
ఆ దరిద్ర కొట్టు మొహంది ఆ అనామిక ఇంత పనిచేసిందా? అది ఎక్కడుందో చెప్పు, దాని మొహం మీద చెప్పు తీసుకుని కొడతాను. దానికి ఎంత ధైర్యం, నా కూతురు గురించి ఇంత ఘోరంగా అందరి ముందు ఇక రుజువు చేస్తుందా దాన్ని అనగానే, వద్దమ్మా వద్దు, ఎందుకంటే ఆ అనామిక నిజానికి ఏ విషయంలోనూ అది నా ముందుండి చేయలేదు, అంతా నా వెనకుండే నడిపించింది. దాని కంపెనీ అని తెలియక నేనే జాయిన్ అయ్యి నా డిజైన్స్ అన్నీ ఇచ్చేలాగా చేసింది. అదంతా పక్కన పెట్టేస్తే ముఖ్యంగా దుగ్గిరాల కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను తప్పు చేసినట్టుగానే అనిపిస్తుందమ్మా. మావయ్య గారు కూడా నా మాట నమ్మలేదు, నేను తప్పు చేశాననే భావించారు. ముఖ్యంగా ఆ మా ఆ మాటలు పదే పదే నా మనసుని ఛాయగా గాయపరుస్తున్నాయి అని చెప్పి ఇక ఏడుస్తూ ఇక కన్నీరు మున్నీరు అవుతుంది కావ్య. మరి అల్లుడు గారు ఏమన్నారమ్మా ఏమన్నారు అని చెప్పి అడగగానే, ఏమంటారమ్మా, ఆయన జీవితంలోనే నాకు చోటు లేదన్నారు, నా మొహం ఎప్పటికీ కూడా చూడనన్నారు, నన్ను అసహించుకొని వెళ్ళిపోయారు. నేను తప్పు చేయలేదండి అన్నా కూడా నా మాట వినకుండా నా మొహం చూడొద్దు, నీ మొహం నాకు చూపించొద్దు అని చెప్పి వెళ్ళిపోయారమ్మా అని చెప్పి ఏడుస్తూ చెప్పడంతో కనకం అలాగే కృష్ణమూర్తి చాలా బాధపడతారు. ఇక కావ్య లోపలికి తీసుకొని వెళ్ళి, అమ్మ కావ్య, జరిగిన విషయంలో నీ తప్పేమీ లేదు, నీ తప్పు అర్థమయ్యేలాగా చెప్ చెప్పడానికి నీ తల్లిదండ్రులుగా మేము ఇంకా బతికే ఉన్నాము, నువ్వెందుకు ఇంత బాధపడతావు? నీ బాధని మేము అర్థం చేసుకున్నాం, అలాగే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. మీ అత్తయ్య గారు నీ మంచితనాన్ని ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. ఏదో ఏదో పొరపాట్లో ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మనం మన మనకు తెలియకుండానే మన ఆపోజిట్ వాళ్ళకి సహాయాలు చేస్తాం, అంత మాత్రానే వాళ్ళతో చేతులు కలిపినట్టు కాదు కదా. అదే అదే విధంగా నేను అలాగే మీ నాన్న ఇద్దరం వెళ్ళి ఈ విషయం అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాము అనగానే, లేదమ్మా ఏ విధంగా చెప్పినా వాళ్ళు ఇక నమ్మరు, ఎందుకంటే అంత పక్కాగా ప్రూఫ్తో సహా ఇక చేసింది ఆ అనామిక. నేను ఆ కంపెనీకి డిజైన్స్ ఇవ్వడం, ఆ డిజైన్స్ వాళ్ళు అందరి ముందు డిస్ప్లే చేసి నాకు అవార్డు ఇచ్చేలాగా చేసిందమ్మా అనామిక అనగానే, దాన్ని దానికి ఏం పాపమే, కనీసం కొంచెం కూడా ఇంత కూడా దానికి బాధ అనేది లేదా? ఒక జీవితాన్ని ఈ రకంగా పాడు చేసి ఏం బాగుపడుతుందే, కావాలని ఎంత కుట్ర చేసిందా, దాన్ని దాన్ని ఊరికే వదలకూడదండి అని చెప్పి ఇక కనకమైతే ఆవేశపడుతూ ఇక కూతురు కాపురాన్ని ఏ విధంగా నిలబెట్టుకోవాలో అర్థం కాక రకరకాలుగా మాట్లాడుతూ ఉంటుంది కనకం. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక రానే వస్తాడు. అపర్ణ వెంటనే కూడా, ఒరే రాజ్, మనకి అవార్డు రాకుండా ఉండటం ఏంట్రా? ఆ అవార్డు రాకుండా ఉండటానికి కారణం కావ్యేంటి? ఇదంతా నువ్వు నమ్ముతున్నావా? నేనైతే అస్సలు నమ్మట్లేదు, ఏదో జరిగిందనే నేను అనుకుంటున్నాను అనగానే ఇక వెంటనే రుద్రాని, నేను చెప్పాను కదా రాజ్, వదిన ఇక కావ్యని పూర్తిగా కావ్య ఉచ్చులో పడిపోయిందని, ఆ కావ్య చివరాఖరికి మన కంపెనీని ఎంత ఘోరంగా దెబ్బ కొట్టినా కావ్య వెనకాల ఏదో జరిగిందనే అపోహలోనే ఉంది వదిన అనగానే, రుద్రాణి ఇది మా ఫ్యామిలీ విషయం, నువ్వు కలగజేసుకోవద్దు, ఎంతైనా నువ్వు పక్కనుంటే మంచిది అని చెప్పి అపర్ణ అంటుంది. సరే వదిన, నేను పక్కనే ఉంటాను, కానీ ఆ కావ్య లాంటి దాన్ని మాత్రం పక్కన చేర్చుకుంటే ఇదిగో పక్కన బల్లెంలాగా ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది. అది మాత్రం కరెక్ట్గా అందరి ముందు ప్రూవ్ అయిపోయింది. నేను సైలెంట్గానే ఉంటాను, నాకేం సంబంధం లేదన్నావు కదా అని చెప్పి ఇక చెప్పగానే చెప్తూ ఒకవైపు రాజ్ మనసుని పాడు చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే, ఒరే రాజ్ నువ్వు చెప్పరా, కావ్య తప్పు చేసిందంటే నువ్వు నమ్ముతావా అనగానే, అవును మమ్మీ నమ్ముతాను. ఎందుకు, ఆమె ఏమన్నా దేవత లేదంటే పైలోకం నుంచి ఊడొచ్చిందా? అది ఈరోజు నా కళ్ళ ముందే కళ్ళకి కట్టినట్టుగా ప్రూవ్ చేసింది. ఇంకా నమ్మకపోవడానికి నేనేమీ పిచ్చివాణ్ణి కాదు. నా కంపెనీకి కనీసం దరిదాపుల్లోనే ఉండే ఉండలేని కంపెనీ ఆ సామంత్ కంపెనీ. అలాంటి కంపెనీ ముందు నా తల దించుకునేలాగా చేసింది. వాళ్ళకి తిన డిజైన్స్ ఇచ్చి ఎంకరేజ్ చేసింది. అందరి ముందు భర్త మీద గెలిచానని అవార్డు తీసుకుంది. ఇదంతా నా కళ్ళ ముందే జరిగింది. అంతేందుకమ్మా, నువ్వు కూడా టీవీలో చూసే ఉండొచ్చు, నీ కొడుకు తల దించుకోవడం, నీ కోడలు ఇక పొగరుతో అవార్డు పట్టుకొని స్టేజ్ మీద ఉండటం, ఇదంతా గమనించే మళ్ళా నన్ను అడుగుతున్నావేంటి మమ్మీ? మమ్మీ నువ్వు మారిపోయావు, నీ కొడుకు బాధని నువ్వు అర్థం చేసుకోవట్లేదు. నీ కోడలు ఇంకా కోడలు నీ కోడలంటేనే నీకు గౌరవం పెరిగింది. కోడలు ఏం చేసినా నీకు తప్పు అనిపించట్లేదు. కానీ నా బాధ కూడా అర్థం చేసుకోమ్మా, నాకు కూడా మనసు ఉంటుంది. ఆ మనసు ముక్కలైపోయేలాగా ప్రవర్తించిన వాళ్ళ గురించి నాకు అనవసరం అని చెప్పి గట్టిగా మాట్లాడతాడు. ఇక అపర్ణ నోటి వెంట మాట రాదు. రాజు అలా మాట్లాడేసరికి ఇక ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక వెంటనే సుభాష్, ఏంట్రా సుభాష్ ఇదంతా నిజమా, నాకు నమ్మాలనిపించట్లేదురా అనగానే, అమ్మా నాకు కూడా నమ్మలేకపోయాను. కావ్య ఆ విధంగా చేసిద్దని చేయకుండా ఉంటే బావుండు, కలైతే బావుండు అని అనుకున్నాను. నాకు నేనే ఎన్నిసార్లు కలలాగా చెయ్యి కూడా గిచ్చుకున్న పరిస్థితి వచ్చింది. కానీ అదంతా నిజమేనమ్మా. కావ్య సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఇక డిజైన్స్ ఇచ్చింది. ఆ డిజైనర్గా అందరి ముందు అవార్డు కూడా తీసుకుంది. ఇదంతా తను ఎందుకు చేసిందో నాకు తెలీదు, ఎందుకు చేయవలసి వచ్చిందో నాకు తెలీదు. కానీ నా కొడుకు మాత్రం అందరి ముందు అవమానపడ్డాడు. అది నా కళ్ళకి కట్టినట్టే కనబడుతుంది అని చెప్పి ఇక సుభాష్ కూడా బాధగా చెప్తూ ఉంటాడు.
డాడీ, మనం అనుకుంటాం అది కల అయితే బాగుండు, కల లాంటి నిజాన్ని మనం ఎప్పుడూ కూడా కల అయిపోతే బాగుండు అని అనుకోకూడదు డాడీ. అలాంటివన్నీ మన కళ్ళ ముందు జరిగి మన కళ్ళు తెరిపించేలాంటి కలలు కనటం చాలా మంచిది. ఈరోజు అర్థమైంది కదా ఆవిడ గారు ఏ రకంగా మారిపోయారని. ఒకప్పుడు కళావతికి ఇప్పుడు కళావతికి చాలా తేడా ఉంది అని చెప్పి అనగానే, ఒరేయ్ ఇంకొకసారి ఆలోచించరా అనగానే, లేదు మమ్మీ, నేను ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక కళావతి అన్న పేరు ఈ ఇంట్లో వినబడకూడదు. కావ్య పేరు తెలిస్తే అస్సలు ఊరుకోను. అసలు కావ్యకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి చాలా గట్టిగా చెప్తాడు. అరే రాజ్, ఒక్కసారి ఆలోచించరా అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే, మమ్మీ ఎంతకాలం నువ్వు ఏ చెప్పినా నేను కాదనకుండా తల ఊపాను. నీకోసం దాని కాలు వెళ్ళి పట్టుకున్నాను. కానీ అది కనికరం లేకుండా నా బదులు వేరొకరిని బొమ్మ రూపంలో చేసిస్తాను, తీసుకొని వెళ్ళు, లేదంటే నువ్వు మా ఇంటికి పని అడిగారా, మా ఇంట్లో నీకు ఐదు లక్షల జీతం ఇస్తానని తల పొగరుగా మాట్లాడినప్పుడే అనుకున్నాను ఇది ఎంత పొగరుగా ఎంత డబ్బు ఎలా ఇవ్వగలిగిద్దా అని. ఇప్పుడు మొత్తం అర్థం చేసుకున్నాను. ఖచ్చితంగా అనామికతో చేతులు కలిపింది. మన కంపెనీని నాశనం పట్టించాలని చూస్తున్న ఆ కావికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి సీరియస్గా లోపలికి వెళ్తాడు. ఇక అపర్ణ, ఇక ఇందిరాదేవి అందరూ కూడా రాజ్ రాజ్ అని చెప్పి అంటూ ఉండగానే ఇక కావ్యకు సంబంధించిన ఫొటోసు, ఇక కావ్యకు సంబంధించినవన్నీ గుర్తులు, పెళ్లి ఫొటోసు అన్నీ కూడా మూకమ్మడిగా తీసుకొచ్చి బయట అందరి ముందు ఇసురు కొడతాడు. ఒక్కొక్కరు ఆశ్చర్యపోతూ ఉంటారు. రుద్రానికి కడుపు నిండినంత పని అవుతుంది. అమ్మయ్యా, నాకు చాలా హాయిగా ఉంది. ఇలాంటి రోజు కోసం ఎన్ని సంవత్సర కాలం పాటు నుంచి వెయిట్ చేశాను. చివరాఖరికి ఆ రోజు వచ్చేసిందిరా రాహుల్. నాకు ఎగిరెగిరి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, కానీ ఏం చేయను, అస్సలు అసలు ఊపు ఆపుకోలేకపోతున్నాను. సరే సరే మమ్మీ, ఇప్పుడు నువ్వు అనవసరంగా అందరి ముందు దొరికిపోతావు, కాముగా ఉండు అనగానే ఇక వెంటనే అందరూ కూడా అలానే చూస్తూ ఉంటే రాజ్ వచ్చి, మమ్మీ నువ్వు అనుకోవచ్చు ఆ కావ్య ఈ ఇంట్లో సంవత్సర కాలం పాటు మనం ఏ రకంగా ఉన్నా తను మాత్రం చాలా గొప్పగా అందరినీ చాలా ప్రేమగా చూసిందని. మీరన్నట్టు మీరు అందరూ అనుకున్నట్టు ఆ కావ్య ఈ ఇంట్లో అందరినీ ప్రేమగా చూసిందని అనుకుంటున్నారేమో, కాదు, నటించింది. నటించడం కూడా తక్కువే, జీవించింది. అందుకే ఈరోజు ఆ రకంగా దెబ్బ కొట్టింది, ఈ రాజుని మోసం చేసింది. అలాంటి ఆడదాన్ని గుర్తులు ఈ ఇంట్లో ఉండకూడదు, దాని పేరే నాకు ఈ ఇంట్లో వినపడకూడదు. అందుకే ఈ రోజు నుంచి ఈ కావ్య నాకు కలలో కూడా కనపడకూడదు, అంటే దానికి సంబంధించిన గుర్తులు ఒక్కటి కూడా నా కళ్ళ ముందు ఉండకూడదు అని చెప్పి మొత్తం కూడా ఇక మొత్తం పెట్రోల్ పోసి ఇక అంటబెట్టేస్తాడు. దెబ్బకి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. కావ్య రాజ్ ఫొటోస్ని ఆ రకంగా తగలపెడుతూ ఉంటే అపర్ణ ఏమీ చేయలేక ఒక రకంగా అలాగే స్టన్ అయిపోయి ఉంటుంది. ఇక రుద్రాణికైతే ఇక చెప్పనవసరం లేదు. రాజ్ ఆ రకంగా చేస్తూ ఉండటం గమనించిన స్వప్న స్వప్న రాజ్ రాజ్ అనగానే, చూడు స్వప్న, ఈ విషయంలో ఎవ్వరు కాదు, ఆ బ్రహ్మదేవుడు వచ్చినా మా ముడి మళ్ళా ముడి పడదు. ఈ రోజుతో నాకు కావ్యకి ఉన్న ముడి ఇక వీడిపోయింది అని చెప్పి రాజ్ ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. కుటుంబం అంతా ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కావ్య విషయంలో రాజ్ తీసుకున్న నిర్ణయంతో ఇంట్లో అందరూ షాక్కి గురవుతారు. ఇక కావ్య ఇంటికి వచ్చి జరిగిన విషయాలన్నీ కూడా చెప్పడం మొత్తం కూడా బంటి వింటాడు. ఈ విషయాలన్నీ కూడా అప్పుకి కళ్యాణ్కి చెప్పడంతో అప్పు కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కళ్యాణ్ చాలా బాధపడుతూ వెంటనే వదిన అని చెప్పి ఇంటికి రాగానే ఇక కవిగారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. వదిన, నువ్వు నిజంగా చాలా మంచిదాని వదిన. నిన్ను అంత ఘోరంగా అవమానించి ఇంట్లో అందరి ముందు పంపించిన రోజే నేను ఇంట్లోకి వెళ్ళి నిలదీశాను. కానీ రాజ్ అన్నయ్య కోపంతోనే ఉన్నాడని ఊరుకున్నాను. కానీ ఈరోజు ఈరోజు నువ్వు చెయ్యని తప్పుకి నువ్వెందుకు బాధపడాలి వదినా? పదొదినా, నేను నీతో ఉన్నాను. నువ్వు నేను ఆ ఇంటికి వెళ్ళి అసలు ఆ అనామిక రాక్షసి గురించి తెలీదా, ఆ అనామిక ఎలాంటి గోతులకు తీస్తుందో తెలీదా అని అడిగి పడేస్తాను. రాజన్నయ్యకి కళ్ళు తెరిపిస్తాను. నడు వదినా నడు అనగానే, వద్దు కవిగారు, నేను ఆ ఇంటికి రాలేను అనగానే, ఎందుకు వదినా మరి అలాంటప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య అంటే నీకు ప్రేమ లేదా? అన్నయ్య ఈరోజు ఇలాంటి విషయాలన్నీ కూడా తలకెక్కించుకొని చివరి ఆఖరికి నిన్ను దూరం చేసుకుంటే అన్నయ్య అంతలా అన్నయ్య బాధపడతాడు. ఆ తర్వాత ఇక జీవితాంతం అన్నయ్య నువ్వు కలవలేరు. అందుకే జరిగిన పొరపాటేంటో వివరించి రావాలనుకుంటున్నాను, దయచేసి రావదినా అని చెప్పి అనగానే కృష్ణమూర్తి కనకం, అమ్మ కావ్య, జరిగిన విషయాల్లో ఖచ్చితంగా నీ తప్పేమీ లేదు. అది వివరణ ఇచ్చుకోవడం ఆడపిల్ల తల్లిదండ్రులుగా మాకు హక్కుంది. నువ్వు వచ్చినా రాకపోయినా నేను ఏదో ఒక రోజు వెళ్ళి అల్లుడు గారికి ఈ విషయాలన్నీ చెప్తాను. నా కూతురు జీవితానికి దారి చూపించమని అడుగుతాను. నా కూతురు నిజాయితీ తత్వం మీకెవరికీ లేదని అడుగుతాను. ఇందులో తప్పే ఉందమ్మా అనగానే, నాన్న నువ్వు అడుగుతావు నాన్న, కాదనను. కానీ వాళ్ళ వైపు నుంచి పెద్ద సమాధానమే ఉంది కదా నాన్న. వాళ్ళ విషయంలో నేను చేసిన తప్పు చాలా పెద్ద తప్పుగా వాళ్ళకి ప్రూవ్ అయిపోయింది. అందరి ముందు అగౌరవం చేసి ఆ అనామిక ఉచ్చులో పడిపోయి తప్పు చేశాను. ఇప్పుడు నేను ఏం చెప్పినా వాళ్ళు నమ్మే స్థితిలో ఉండరు నాన్న అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది.
సరే వదినా, నువ్వు రానప్పుడు నేనే వెళ్తాను. నువ్వు నాకు వదినవే, కానీ కన్న తల్లిలాగా నేను అనుకున్నాను. నా తల్లికి అన్యాయం జరిగితే నేను ఎవరినైనా ఎదిరిస్తాను, ఎవరినైనా నిలదీస్తాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఫుల్ సీరియస్గా ఇక ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. కళ్యాణ్ సీరియస్గా అన్నయ్య అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా అందరూ కూడా ఇక హాల్లో కళ్యాణ్ అరుపుకి ఏమైందిరా కళ్యాణ్, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అనగానే, నా ఈ కేకకి ఎంత బాధ ఉందో మీకు అందరికీ అర్థమయ్యే ఉండొచ్చు. ఏంటి పెద్దమ్మ, అన్నయ్య చేసిన తప్పుని నువ్వు సమర్థిస్తున్నావా? కనీసం వదిన గురించి మీకు ఎవరికి ఏమీ తెలీదా? వదిన అలాంటి తప్పు చేస్తుందా చేస్తుందా పెద్దమ్మ? వదిన ఇక దేవత. వదినకి నిజానికి మన కుటుంబం మీద ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నీ ఉన్నాయి. మన కంపెనీ విషయంలో ఎంతగానో సహాయం చేసింది, ఎంతగానో కృషి చేసింది. అలాంటి ఇక వదినని ఇంత అపార్థం చేసి ఇంట్లోకి చోటు లేదని ఇంట్లో నుంచి బయటనే ఉంచేస్తారా? ఇక ఈ ఇంటికి శాశ్వతంగా దూరం చేస్తారా అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు కళ్యాణ్. ఒరే కళ్యాణ్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మీ వదినకి ఏం అన్యాయం జరిగిందని నువ్వు ఇంత పెద్దగా అరుస్తున్నావు? ఏ నువ్వు చూడలేదా? అయినా నీకేంట్రా కొంచెం కూడా ఏమీ అర్థం కాకుండా అయిపోయావు. నీ భార్య అదేరా, నీ మాజీ భార్య అనామికతో చేతులు కలిపి ఈ కుటుంబ గౌరవాన్ని ఎంత దిగజార్చినా ఆ కావ్య మీద ఎందుకురా నీకు ఈ అభిమానం? హ, అయినా నాకు అర్థం కావట్లేదు, ఏ మందైనా పెట్టిందా ఏంటి అనగానే, అమ్మా ఇంకొక్క మాట వదిన గురించి తక్కువ చేసి మాట్లాడితే అమ్మవని కూడా చూడను. అసలు నీకు ఎక్కడి నుండి వచ్చిందమ్మా కావ్య వదినంటే కోపం? చెప్పు. ఏ రోజైనా కావ్య వదిన నిన్ను ఒక్క మాటైనా అనిందా? నువ్వు ఎన్ని మాటలో దిగజారి మాట్లాడావు, కానీ ఒక్క మాటకు కూడా అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి నిన్ను సంబోధించి ఎప్పటికీ నీ గౌరవం ఇస్తూనే ఉంది. అలాంటి వదినంటే నీకెందుకు ఇష్టం లేదు? అయినా నాకు అవసరం లేదు, ఈ డబ్బు అవసరం లేదు, ఈ ధనం అవసరం లేదు, ఈ ఇంటికి నాకు ఏ సంబంధము లేదని ఒక్క మాట అన్నయ్య అన్న మాటకే తను ఇంట్లో నుంచి అడుగుపెట్టింది. అలాంటి వదినకి ఏమవసరమమ్మా వేరొకరితో చేతులు కలిపి ఈ కుటుంబాన్ని నాశనం చేయడానికి? ఆ బ్రహ్మదేవ్ ఆ బ్రహ్మరాక్షసి లాంటి ఆ అనామిక ఏదో కుట్ర చేసిందంటే మీరు నమ్మాలనిపించట్లేదా? నా విషయంలోనే ఎంత కుట్ర చేసి నన్ను అప్పుని మానసికంగా ఎంతో బాధ పెట్టినా ఆ అనామిక వైపే మాట్లాడేదానివి. ఇప్పుడేమో అది పూర్తిగా ఈ కుటుంబం మీద పగపట్టి ఇక వదినని పాములాగా వదిలింది. ఇంకా నీకు సంతోషమేనా? ఇంకా నువ్వు మారవా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మిని అంటూ ఉంటాడు. ఏంట్రా ఏంటి అమ్మని పెద్దమ్మని అందరినీ చెడుగుడు ఆడడానికే వచ్చినట్టున్నావు. నీకు అర్థం కాని విషయం ఏంటంటే కళ్యాణ్, నువ్వు చిన్నవాడివి, నీకు తెలియక వదినని తల్లిలాగా భావించున్నావు. అందుకే నీకు బాధ అనిపించి ఇంటికొచ్చావు. కానీ అంతకంటే ఎక్కువగా చూసుకున్నాడు రాజ్ తన భార్య మీద చాలా నమ్మకంతో. నీకు అనామిక మీద నమ్మకం పోయిన రోజే నువ్వు అనామికతో కాపురం చేయకుండా తనని దూరం పెట్టుకుంటూ వచ్చి చివరాఖరికి విడాకులిచ్చావు. అప్పుడు ఎవరైనా నిన్ను ఒక్క మాటైనా అడిగారా? ఎందుకంటే అది నీ భార్య భర్తల విషయం కాబట్టి. నువ్వేంట్రా ఇప్పుడు రాజ్ అలాగే రాజ్ భార్య కావ్య వాళ్ళిద్దరికీ సవా లక్ష గొడవలు ఉంటాయి. ఆ గొడవలు ఏ రకంగా జరుగుతున్నాయి, ఏ విధంగా అవుతున్నాయి వాళ్ళ పర్సనల్ విషయం. నువ్వెందుకు కలగ చేసుకుంటున్నావు? అయినా ఆ కావ్య ఇక ఏమి మాట్లాడలేక నిన్ను పంపించిందా అని చెప్పి రుద్రాణి అనగానే, షడప్ రుద్రాణి అత్త, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని మాట్లాడినా ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పలేక కాదు. అసలు నీ మాటల్ని నేను లెక్కలోకే వేసుకోను. ఎందుకంటే నువ్వు ఈ ఇంటికి క్షేమాన్గా ఎప్పుడు క్షేమాన్ని కోరుకోవు కాబట్టి. అసలు అన్నయ్యకి ఈ విధంగా మాటలు నేర్పించి అన్నయ్య మనసులో విషబీజం నాటిందే నువ్వు కాబట్టి నీతో నాకు మాటలు అనవసరం. అన్నయ్య కిందికి రా, అన్నయ్య కిందకు వస్తున్నావా రావట్లేదా అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి, ఒరే కళ్యాణ్, రాజ్ ఇంట్లో లేడురా అనగానే, అదేంటి ఎక్కడికి వెళ్ళాడు? అబద్ధాలు చెప్పకండి, ఇంట్లో లేని మనిషి ఇంట్లో ఇంట్లో ఉండకుండా ఎక్కడికి వెళ్ళిపోతాడు అనగానే, ఒరే వాడి మనసు చాలా బాధపడింది. కావ్యని ఎంతో ఇదిగా వాడు మనసులో చాలా ఇదిగా ప్రేమించాడు. అందుకే కదా అంత కోపంతో రగిలిపోతున్నాడు. వాడు చిన్నప్పటి నుంచి అంతేరా, తను అనుకునే మనిషి తప్పు చేస్తే జీవితాంతం క్షమించలేడు. తనకి ఎంతగానో ఇష్టమైన జీవితాన్ని అందరి ముందు తనని నవ్వుకునే నవ్వుల పాలు చేసినట్టు కావ్య చేసిందని భావిస్తున్నాడు. అందుకే వాడు ఇంట్లో అందరి నోర్లు మూయించాడు. వాడు బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. అందుకే ఈరోజు వాడు ఇక్కడ లేడని చెప్తున్నాను అనగానే, మరి ఎక్కడికి వెళ్ళాడు అనగానే, ఏమోరా వాడు ఒక రెండు రోజులు బయటకు వెళ్ళొస్తాను, నా మనసేం బాగలేదన్నాడు. మేం కూడా ఏమీ ఇక వాడి మాటకి అడ్డు చెప్పలేదు. వాడు ఇప్పుడు లేడు, వాడు వేరే ఊరు వెళ్ళాడు ఆఫీస్ పని మీద. వాడు కంపెనీ మీదే ఫోకస్ పెట్టుకోవాలనుకుంటున్నాడంట వాడు మనసంతా అని చెప్పి ఇక ఇందిరాదేవి చెప్పడంతో, ఏంటి నానమ్మ ఇది, నిజానికి ఇది ఇల్లే కదా, ఈ ఇల్లుని ఇంత ఘోరంగా ఒక రకంగా నిజంగా చెప్పాలంటే కుటుంబ సభ్యులందరూ వదిన విషయంలో ఎందుకు నానమ్మ వెనకడుగు వేస్తున్నారు? ఒరే రాజ్, నువ్వు చేసేది తప్పు. వదిన ఏ రోజు అలాంటి మనిషి కాదు. కావ్య రూపాయికి ఆశపడే రకం అంతకంటే కాదు. కక్షలు కాఠిన్యాలు తీర్చడానికి అనామిక కాదు కావ్య అని చెప్పి మీరెవరూ చెప్పలేదా నానమ్మ రాజన్నయ్యకి అని చెప్పి రాహుల్ ఇక కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. సరేనానమ్మా, అన్నయ్య ఊరి నుండి వచ్చినాక నేను మళ్ళా వస్తాను. అన్నయ్యని నేను నిలదీస్తాను. మీ కుటుంబం అందరూ ఎంతమంది నన్ను ఏ మాట అన్నా కూడా నాకు పర్వాలేదు, కానీ వదిన తరపు నేనున్నాను అండగా. అదే ఆ విషయమే నేను ప్రూవ్ చేసి వెళ్తాను. ఆ అనామిక గురించి ఇంట్లో ఎవరికీ తెలియకుండానే ఇక ఇంట్లో నుంచి మనం గెంటేశామా? అంత చండాలమైన క్యారెక్టర్ ఉన్న అనామిక, అనామికతో కలిసి వదిన ఇక డ్రామా వేయాల్సిన అవసరం వదినకేముంది? అనామిక చెడ్డది అని ప్రూవ్ చేసిందే వదిన. కోర్టులో ఆ రోజు వదిన సాక్ష్యం తేకపోతే ఎప్పటికీ ఆ బ్రహ్మ రాక్షసితోనే నిన్ను ఉండవలసి వచ్చేది. అలాంటి కావ్య వదిన్ని మీరు అందరూ అపార్థం చేసుకున్నారు. రాజన్నయ్య పూర్తిగా శాశ్వతంగా వదినని దూరం చేసుకుంటున్నాడు. అందుకే అన్నయ్య తిట్టినా పర్వాలేదు, కొట్టినా పర్వాలేదు, ఆ అన్నయ్యని అడగాల్సిన మాటలే అడుగుతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇదిలా ఉండగా ఇక మొత్తానికైతే రోజులు గడుస్తూ ఉంటాయి. కావ్య ఇక కొంచెం కొంచెం బాధలోంచి బయటకు వస్తూ ఉంటుంది. ఎక్కడ ఏం జరిగినా నిజానికి తెలుసుకోలేని ఇదిగా నేను ఏ రకంగా ఉన్నాను, అసలు ఆ అనామిక బినామీ కంపెనీలో జాయిన్ ఎలా అయ్యాను అని చెప్పి మొదటి నుంచి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక మొత్తానికైతే ఇక కావ్యకి ఒక చిన్న ఆలోచన వస్తుంది. అసలు ఈ అనామిక నా వెనకాల గూడు పుటాని చేసింది అంటే ఖచ్చితంగా ఏదైనా విషయంలో వీళ్ళు చాలా పెద్ద షాక్ చేసే చాలా పెద్ద విషయమే చేశారని అర్థమవుతుంది అని చెప్పి ఇక మొత్తానికైతే Anamika Samanth group of company మీద ఒక కన్ను వేయాలని ఆలోచనలోకి వస్తుంది. ఇక కావ్య రోజు రోజుకి రోజు రోజుకి ఇక తన మనసులో ఉన్న మాటలు తన మనసులో ఉన్న మాటలు పైకి చెప్పలేక రాజ్ ఫోటోను చూస్తూ రాజ్కి చెప్తూ ఉంటుంది. ఏవండి, నేను తప్పు చేయలేదండి, నేను ఏ రోజు తప్పు చేయను, నేను మీ భార్యనండి, అలాంటిది మీ ఓటమి ఎందుకు కోరుకుంటాను చెప్పండి. ఈరోజు నన్ను మీరు దూరం పెట్టారు, కానీ నేను ఏ రోజు మీకు దూరంగా లేనండి, నా మనసంతా మీకు దగ్గరలోనే ఉంది అని చెప్పి ఇక రాజ్తో మాట్లాడుతూ ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక వంట వెంటనే ఇందిరా ఇక కృష్ణమూర్తి కనకం వచ్చి కావ్యని ఇక చెక్ చేసి ఇక మంచం మీద పడుకోబెడతారు. కావ్య ఒక్కసారిగా స్పృహ కోల్పోవడం ఇక చాలా బాధగా అనిపిస్తుంది. ఈ వెంటనే ఇక డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. కావ్య రోజు రోజుకి ఇక ఈ రకంగా బాధపడుతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం మంచిది కాదయ్యా అని చెప్పి ఇక హాస్పిటల్కి ఆటో మాట్లాడి తీసుకొని వెళ్తారు. ఇక మొత్తానికైతే డాక్టర్ అయితే చెక్ చేసి కావ్య ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా ఆనందంతో అలాగే షాక్లోకి వెళ్ళిపోతారు ఇక కనకం కృష్ణమూర్తి. కృష్ణమూర్తి అయితే ఇంత మంచి విషయం విన్నాక ఆనందపడాలో అలాగే భర్తకు దూరమై వచ్చిన కూతురు గురించి ఇక దుఃఖపడాలో అర్థం కావట్లేదు కాయ కావ్య కా కనకం అని చెప్పి అంటాడు కృష్ణమూర్తి. ఏమయ్యా, ఈరోజు నువ్వు నేను ఖచ్చితంగా ఆ ఇంటికి వెళ్ళాలి. కావ్యకి కావ్య కడుపుతో ఉందని ఈ విషయం అందరికీ చెప్పాలి. వాళ్ళందరూ కూడా కావ్యని క్షమించి తీసుకుని వెళ్తారు. అల్లుడు గారు మనసు కరిగిపోతుంది. ఇక నువ్వు ఆలోచించద్దయ్యా, ఈరోజు మనం వెళ్ళాల్సిందే అనగానే కావ్య స్పృహలోకి వస్తుంది. ఇక కావ్యం తీసుకొని ఇంటికి వెళ్తూ, అమ్మా ఏంటమ్మా ఏమనుకుంటున్నారు, నేను ప్రెగ్నెంట్ అని ఆనందంలో ఇక ఆ ఇంటికి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారా? వా ఇంట్లో వాళ్ళందరికీ కూడా నా మొహం ఇప్పుడు వాళ్ళకి గండంగానే కనిపిస్తుందమ్మా. ముఖ్యంగా ఆ రుద్రాని అక్కడ ఉన్నంత వరకు నా జీవితం నాశనం చేస్తూనే ఉంటుందమ్మా అనగానే, అందుకే ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ రోజు నుంచి ఆ రుద్రాణిని చెడుగుడు ఆడతాను. నిన్ను తీసుకొని ముందు ఇంటికి వెళ్ళినాక నేను కూడా అదే ఇంటికి వచ్చి ఆ రుద్రానికి భరతం పడతాను అని చెప్పి కనకం కూడా కావ్యని ఏదో ఒక విధంగా నవ్విస్తుంది. కావ్య మనసు అయితే పూర్తిగా హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోతుంది. పొట్ట మీద చేయి వేసుకొని కడుపులో ఉన్న తన బిడ్డతో అయినా ఖచ్చితంగా నన్ను నా భర్త నమ్ముతాడని, అలాగే మా ఇద్దరి బంధం ఒక్కటవుతుందని నమ్ముతానమ్మా అని చెప్పి చాలా సంతోషంతో కావ్య అలాగే ఇందిర ఇక కావ్య కనకం కృష్ణమూర్తి ఆటోలో ఇక బయటికి వస్తారు. ఇంటి బయట పోస్ట్ మ్యాన్ కనబడతాడు. ఏంటి, ఎవరు, ఏం కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే అది అది అని చెప్పి నసుగుతూ ఉంటే కృష్ణమూర్తి ఏమైంది ఏమైంది కృష్ణం, ఎప్పుడూ ఏదో ఒకటి తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చిస్తావు, ఈరోజేంటి అలా నసుగుతున్నావు అనగానే, అదేం లేదు కృష్ణమూర్తి గారు, మీ అమ్మాయికి పోస్ట్లో ఇక ఏదో వచ్చాయి, ఇదిగో అమ్మా సంతకం చెయ్యి అని చెప్పి ఇక సంతకం చేయించి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ఏంటది అని చెప్పి ఇక కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా భయం భయంగా కావ్యం తీసుకుని లోపలికి వెళ్ళగానే కావ్య ఏంటని ఓపెన్ చేసి చూస్తుంది. అంతే, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. డైవర్స్ పత్రాలు, ఇక డైవర్స్ నోటీస్ మీద రాజ్ సంతకం చేసి పెట్టి ఉన్న పత్రాలని ఇంటికి పంపించడం చూసి గుండె జారిపోతుంది కనకంకి కృష్ణమూర్తికి. కావ్య ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. నుంచున్న పలంగానే కిందకి కుప్పగూలిపోతుంది. నాన్న, ఏం నాన్న, నా జీవితం ఇంత ఘోరంగా ఇంత ఘోరంగా నాకు అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకో ఉండాలా నాన్న, ఏం చెయ్యాలి నాన్న ఇప్పుడు నేను అని చెప్పి ఏడుస్తూ ఇక ఏం మాట్లాడుతుందో తనకే అర్థం కాదు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో కావ్య కడుపుతో ఉండగా ఏమేమి బాధల్ని ఎదుర్కొంటుంది, ఏ రకంగా రాజుకి ఇక నిజాన్ని తెలిపేలాగా చేస్తుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకుందాం friends. Bye, take care, thank you for watching. Episode start.